Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయేటువంటి వీడియో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోరాటాల గడ్డకు నిలువైనటువంటి నల్గొండ జిల్లాలో ఉన్న waterfalls. అవి మర్రిగూడెము మండలము అజలాపురం గ్రామంలో ఉన్నటువంటి బుగ్గ waterfalls గురించి నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీని యొక్క విశిష్టత ఏంటంటే చుట్టూ అందమైనటువంటి కొండలు, గుట్టలు, పచ్చటి వాతావరణంలో ఏర్పడినటువంటి ఈ యొక్క బుగ్గ వాటర్ ఫాల్. దీనికి పక్కనే ఉన్నటువంటిది బుగ్గ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క టెంపుల్ కూడా ఇక్కడే ఉన్నది. ఇప్పుడు మన యొక్క జలపాతం సెలయేర్ల గురించి, దాని యొక్క అందాల గురించి చూద్దాము. మనం ఇప్పుడు బుగ్గ waterfalls దగ్గరికి వెళ్తున్నాము. మనం వెళ్తున్నటువంటి దారికి ఇక్కడ దారి అనేది లేదు, కాలినడకన వెళ్ళవలసినటువంటి ప్లేసు. దీనికి దాదాపుగా ఒక అర కిలోమీటర్ వరకు మనము నడుచుకుంటూ కాలినడకతో వెళ్లాల్సింది. ఈ waterfalls అనేవి చుట్టూ ప్రకృతి కొండల మధ్యలో ఉన్నటువంటి సెలయేర్లలో ఉన్నటువంటి జలపాతము. ఈ జలపాతానికి దారి అనేది లేదు. ఈ రాళ్ల సంద రాళ్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ పోవలసినటువంటి దారి. దీనికి ఇంకా కూడా దారి అనేది టూ వీలర్ కూడా పోవడానికి వీలు లేకుండా ఉన్నది. ఓన్లీ కాలినడకతో మాత్రమే వెళ్ళాలి ఈ యొక్క బుగ్గ waterfalls దగ్గరికి. ఇది ఇంకా వెలుగులోకి రానటువంటి వాటర్ ఫాల్ ఇది. ఇక్కడ ఏమైనా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు మాత్రం వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క వినోదాల కోసం వస్తూ ఉంటారు. ఇక్కడ ఇటు నుంచి ఇటు నుంచా ఇటు నుంచా
విచిత్రంగా ఉంది దేవుడు ఎట్లా సృష్టించాడు.
ఇంత భయంకరంగా ఉంది ఈ ప్లేసు. కానీ ఇక్కడ అటు పోతే అక్కడ మళ్ళీ డౌన్ లోకి వాటర్ ఉన్నాయి. ఇక్కడ లేదు ఇట్లా రూట్. చుట్టూ అందమైనటువంటి కొండ చర్యలు, పచ్చటి ప్రకృతి, అందమైనటువంటి వాతావరణము.
ఈ రూట్ చాలా భయంకరంగా ఉంది. కొండల నుంచి గుట్టల నుంచి వెళ్ళాల్సి వస్తుంది. పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇది మన నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మర్రిగూడ మండలము అజలాపురం గ్రామంలో ఉన్నటువంటిది. అజలాపురం గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాటర్ ఫాల్ ఇది. దీనికి వాటర్ ఫాల్ కి వెళ్ళడానికి మాత్రము రూట్ దారి మార్గం మాత్రము లేదు. ఏమైనా కాలినడక మాత్రమే వెళ్ళాలి.
చూడాలనిపించింది రావాలా? ఇట్లా అంటే ఎట్లా కట్టెలు కట్టుకుంది విడిచిపెట్టి బాగా పోయేది చూడు జోగు పిల్లలు.
ఎటు రూట్ దీనికి?
ఓ ఇంకా పైకి ఎక్కాలన్నట్టుంది.
ఏ ఎందుకు పోయిన కాడికి పోదాం మళ్ళీ మళ్ళీ తప్ప దాన్నే కష్టం ఉంది.
అడ్వెంచర్ టైప్ లో
అట్లా పోయిందా?
ఇది చాలా భయంకరంగా ఉన్నది. రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఎక్కుకుంటూ దిగుకుంటూ వెళ్ళాల్సినటువంటి ప్రదేశము.
బాను చిన్న ఇదేనా దారి? ఓ చిన్న ఇదేనా? చిన్న ఎట్లా రావాలి? ఏ సముద్రం ఇచ్చిపెట్టిపోయారు మమ్మల్ని కదా.
పాములు కూడా ఉండేటట్టున్నాయి ఇక్కడ. మనము అంత కష్టపడి ఏరియాకు వచ్చినాక ఈ లొకేషన్ చూడగానే పడ్డ కష్టం అంతా పోయినట్టుగా అనిపిస్తుంది.
ఇట్లా బండల మీద
ఇదేనండి బుగ్గ వాటర్ ఫాల్. ఇది నల్గొండ జిల్లా మర్రిగూడ మండల అజలాపురం గ్రామంలో ఉన్నటువంటిది. దీన్ని కొంచెము వెలుగులోకి తీసుకొని రావాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క వీడియో చేయడం జరిగింది.
బండ మీద ఎట్లా అంటే గీడంగా చెప్తుంది గీడంగా నీ అంతంగా.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు ఇక్కడ ఈ యొక్క వాటర్ ఫాల్ వర్షాకాలంలో ఈ వరద నీరు వచ్చినప్పుడు ఈ యొక్క సెలయేర్ల నుండి వస్తూ ఉంటుంది. ఇక్కడ స్నానాలకు వాళ్ళ యొక్క వినోదాల కోసము చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారు వస్తూ ఉంటారు. ఇది అనేక కొండ రాళ్ల మధ్యలో బండ చర్యల మధ్యలో ఉన్నటువంటి ప్రదేశము ఈ యొక్క బుగ్గ వాటర్ ఫాల్. అందమైన జలపాతం గురించి మనం వెలుగులోకి తీసుకొని రావాలనే ఇంత కష్టమైనా కానీ ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. జాలువారే సెలయేరు, కొండ చర్యల నుంచి వస్తున్నటువంటి వాటర్ ఇవి.
అందమైనటువంటి సెలయేర్లు. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మాత్రము ప్రెస్ చేయండి. Thank you friends to watching my video.